ఫౌండేషన్ ఆ పేరు మీద ఉంది కాబట్టి కాస్త చారిత్రక విషయాలు పురాణాల ఆధారంగా కాదు, ఇందులో పురాణం లేదు గమనించండి. ఇది ఇతిహాసం, భారతం ఇతిహాసం, రామాయణం కావ్యం, భాగవతం పురాణం. నేను భాగవతంలో చెప్పట్లా, పురాణాల్లో కల్పిత కథలు కాదు, సింబాలిక్ కథలు కొన్ని ఉంటాయి. ప్రతీకాత్మక, గజేంద్ర మోక్షం ఇలాంటివి సింబాలిక్, అవి వాస్తవంగా జరిగే ఘట్టాలు కావు. ఏనుగల పద్యాల్లో ఏడవదు, ఉత్పలమాల్లో చంపకమాల్లో కుదరదు కాదు, అది సింబాలిక్. అది సగటు మానవుడు గజానికి ప్రతీక. ఆ కాసారం అంటే సంసారం, ఆ పట్టుకున్న మొసలే తాపత్రయమనే మొసలి, కాపాడినవాడు భగవంతుడు. భాగవతంలో ఇలాంటి కథలు ఉంటాయి, అది పురాణం. మీకు భారతంలో ఉండదు అటువంటివి, రామాయణంలో ఉండవు. రామాయణం కావ్యం. కావ్యం ఏమిటి? చరిత్ర జరిగింది, దాన్ని వాల్మీకి కావ్యంగా మలిచాడు. కావ్యంగా మలిచేటప్పుడు అతిశయోక్తులు ఉంటాయి, వర్ణనలు ఉంటాయి. 10 మంది పోతే 10,000 మంది పోయారని రాస్తారు. కవి అంటే అంతే. మా కవులకు ఉండే బలహీనత ఏమిటంటే ఇద్దరు చప్పట్లు కొడితే ఇంటికి వెళ్ళి మా ఆవిడకి నేను 2000 మంది కొట్టారని చెప్తా. ఎందుకంటే ఆవిడ రాలేదు కదా ఇక్కడికి, ఆవిడ వస్తే నేను చూశాను లే అంటుంది ఆవిడ. మా బలహీనత అమ్మ అది, మాకు చప్పట్లు కావాలి. ఎందుకని చప్పట్లు కొట్టగానే ఏమంటాం, మరి అద్దరిపోయింది హాలంతా, ఏం అదిరిపోలేదు ఇక్కడ. ప్రతి కవికి ఉంటుంది ఇది, ఇందులో ఎవరికి భేదం ఏం లేదు. అందుకని ఎప్పుడు యుద్ధంలో ఒక 10,000 మంది పాల్గొంటే 10 కోట్ల మంది పాల్గొన్నారు, అది అంతే కావ్యం. అది అలా అర్థం చేసుకో అంతే, నువ్వు లెక్కలెట్టేక. మంచిది. 11,000 అంటే 30,000 ఇవన్నీ లెక్కలు పెట్టేయకూడదు ఇక్కడ. 11 ఏళ్ళు పరిపాలించినా మంచిదేనండి రామచంద్రమూర్తి, చాలు. ఈ దేశాన్ని వచ్చి 11 ఏళ్ళు పరిపాలించమని సరిపోతుంది, చాలు. ఎంతకంటే ఏం కావాలండి ఇక్కడ దేశం బాగుపడడానికి? ఆ వేలు లక్షలు లెక్కలు పెట్టకూడదు. అందుకని కావ్యం అది. భారతంలో మీకు ఆ లెక్కలు తేడాలు ఉండవు, అది ఇతిహాసం. ఇతి ఇహ ఆసం, ఇతి ఈ రకంగా, ఇహ ఇక్కడ, ఆసం ఒకప్పుడు జరిగింది, it is a history. భారతంలో అటువంటి ఉండవు, అతిశయోక్తులు ఉండవు మీకు. వ్యాసుడు కథారచయిత, వాల్మీకి కవి, చాలా తేడా ఉంది. వ్యాసుడు వాల్మీకి ప్రధానంగా కవి, వ్యాసుడు కథారచయిత. ఆయన కథను నడిపిస్తాడు, మలుపులు తిప్పుతాడు. తిరుపతి కొండ మీద కారు డ్రైవర్ కూడా ఆయన మలుపులు తిప్పడు, తిప్పేస్తాడు మొత్తం అక్కడ, ఇలా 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 తిప్పేస్తాడు. అద్భుతమైన కథారచయిత. వ్యాసభారతం కథల కోసం చదవాలి, కవిత్వం కోసం కావాలంటే రామాయణం చదువుకోవాలి. అందులో ఇది ఉంటుంది, ఇందులో అది ఉంటుంది, కానీ ప్రాధాన్యం చెబుతున్నాను నేను. ఏకలవ్యుడికి అన్యాయం జరగల, ఏకలవ్యుడు దుర్మార్గుడు, వాడెక్కడో సైన్యంలో పాల్గొన్నాడు, కృష్ణుడికి శత్రువు, అందువల్ల ద్రోణాచార్యులు ఇలా అన్నాడు. ఈ మాటలు ఎందుకు చెబుతారని నాకు అర్థం కాదు. ద్రోణాచార్యుడు పార్టీ వహించాల్సిన కర్మ మనకేముందండి? తప్పు తప్పే, ఒప్పు ఒప్పే. అది ఎవరు చేయని, ఏ కులం చేయని. తప్పును తప్పుగా, ఒప్పును ఒప్పుగా చెప్పాలి. కానీ చరిత్రలో జరిగిన ప్రతిదాన్ని సమర్థించుకోవాల్సిన అవసరం మనకేం లేదండి ఇక్కడ. శంభుక వధ జరగలేదు, పక్కా ఉత్తరకాండ కల్పితం. శూద్రుడు తపస్సు చేయడం, రాముడు చంపడం పచ్చి అబద్ధం. శబరి తపస్సు చేస్తే కాళ్ళకి దండం పెట్టి నీ తపస్సు బాగా సాగుతుందా అని అడిగాడు గిరిజన స్త్రీని. అది రామచంద్రమూర్తి, అది రామచంద్రమూర్తి. శబరి తపస్సు చేస్తుంటే గౌరవించి నీ తపస్సు బాగా సాగుతోందా, 3 పూట్ల స్నానానికి నీళ్లు దొరుకుతున్నాయా అని అడిగినటువంటి రామచంద్రమూర్తి శూద్రుడు తపస్సు చేస్తే సంహరించడం ఏంటండి? అర్థం లేని మాట.
ఈ కట్టుకథలన్నీ ఎలా ఏర్పడతాయంటే చెట్టు కింద చుట్టకాల్చుకునే వాళ్ళు కాలక్షేపానికి పుట్టించేవి కొన్ని, మాబోటి పురాణ పండితులు సభారంజకత్వానికి పుట్టించేవి కొన్ని. ఎవరు తక్కువ వాళ్ళు కాదు ఇందులో. పండితులు అంతే, పామరులు అంతే. కాలక్షేపం జనరంజకత్వం జరగాలంటే ఏదో కథ పుట్టాలిగా, ఓ కథ పుట్టిస్తారు. అది జనంలో సాధారణ కొంతమందిలో ప్రచారంలో ఉంటుంది ఓ గుడ్డి నమ్మకం విషయంలో. అది పెద్ద స్టోరీ అయిపోతుంది. ఇంకా ఉత్తరకాండ మొత్తం కల్పితం. ఒక 100 సార్లు చెప్పాను, ఇంకో 1000 సార్లు చెబుతాను ఆ విషయాన్ని. ఎవరు చర్చకు వచ్చినా సిద్ధమే. మొత్తం కల్పితం ఉత్తరకాండ. సీతాపరిత్యాగం జరగనే లేదు, శంభుకవధ జరగనే లేదు. ఓ పక్క అగ్ని ప్రవేశం అక్కడ లంకలో జరిగిందా, మళ్ళీ ఇక్కడ పరీక్ష పెడతారా? ఏదైనా క్వార్టర్లీ పరీక్షలు, హాఫ్ ఇయర్లీ పరీక్షలు, నాకు అర్థం కాదు. ఇక్కడ ఎవరు పెడతారండి, ఎవరు ఒప్పుకుంటారండి? అలాగా రామచంద్రమూర్తి ఆ పనిచేసేది. ఉట్టి తాటాకుల గుడిసె కంటే అన్యాయంగా ఉంటుంది, తాటాకుల తడికి కంటే అన్యాయంగా ఉంటుంది ఉత్తరకాండ రచన. వాల్మీకి శైలి తెలిసిన వాడు ఏడుస్తాడు కూర్చున్నాక, ఇది వాల్మీకి రాయడం ఏమిటి? ఈ ఆయుర్కాండల శైలి వేరు, ఇది వేరు. అందుకని గ్రంథాలు చదివి మూల గ్రంథాల్లోకి వెడితే ఎవరికెవరు అన్యాయం చేశారో, ఎక్కడుందో, హిందూ ధర్మ వ్యవస్థలో, వైదిక ధర్మం వ్యవస్థలో ఎక్కడ కులం పేరు మీద అవమానించమని ఎక్కడా లేదు, ఎక్కడా లేదు. వేదం ప్రమాణం, శాస్త్రం ప్రమాణం. పైగా చాలా స్పష్టంగా చెప్పాడు కృష్ణుడు, చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః. ఆ రెండో మాట చెప్పరేమండి?